రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, చంద్రన్న నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, రాహుల్.
చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రుణమాఫీ చేస్తాననేసి పది సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు మరి రుణమాఫీ చేయకుండా అబద్ధాలు అబద్ధాలు ఆడినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. గతంలో పది సంవత్సరాల క్రితం మా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ఏకకాలంగా మరి లక్ష రుణ రుణమాఫీ చేసినటువంటి పార్టీ ఘనత ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వానికే. అప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా అన్న మాట తప్పకుండా అన్న మాటకి కట్టుబడి నిలబడి మరి గౌరవనీయులు సోనియమ్మ గారు, గౌరవనీయులు మల్లికార్జున గారు, గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు, మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, మరి ఇన్ఛార్జి మంత్రివర్యులు మా గౌరవనీయులు సీతక్క గారు, అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మరి రైతుల పక్షాన ఉండేటువంటి ప్రభుత్వము, పేదల పక్షాన ఉండేటువంటి ప్రభుత్వము, బడుగు బలహీన వర్గాల పక్షాన ఉండేటువంటి ప్రభుత్వము. రైతు అంటే ఒక వెన్నముక్క లాంటి వాడు. రైతు లేకపోతే దేశం లేదు, రాష్ట్రం లేదు, అసలు మనుషులే లేరు. రైతు అంటే ప్రతి ఒక విషయంలో ఎవరో డాక్టర్, యాక్టర్, కలెక్టర్ ఏదో ఒక విషయంలో ఒక్కొక్క రోజు అవసరం కావచ్చు, కానీ నిత్యం అవసరమైనటువంటి వ్యక్తి ఎవరంటే ఒక రైతే. కాబట్టి అలాంటి రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందనేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈరోజు మా ప్రభుత్వం గుర్తించి మరి ఒక వెన్నపూస లాంటి రైతును కాపాడవలసిన అవసరం ఉందనేసి ఈరోజు రైతు రుణమాఫీకి గ్రీన్ సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. రైతులందరూ కూడా ఆనంద ఉత్సవాలు మొన్న నేను చూశాను ఉట్నూరు మండలంలో మరి చేనులోనే వాళ్ళు స్వీట్లు పంచుకోవడం అనేది కూడా జరిగింది. ఏ ప్రభుత్వం చేయనటువంటిది మా ప్రభుత్వం చేసింది కాబట్టి మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడైతే ఆరు గ్యారంటీలతోటి ప్రభుత్వం ఏర్పడిందో అదే విధంగా అన్న మాట, రేవంత్ అన్న మాట అంటే మాటనే, జిజ్జు అంటే జిజ్జ జిజ్జే, ప్రజలకు ఏది చేయాలంటే అది తప్పకుండా చేసి తీరుతాడు. కాబట్టి ఈ రోజు అందుకే మరి అందరూ రైతుల పక్షాన ఉండి రైతులు ఆరో ఆయురారోగ్యాలతోటి ఉంటూ సుఖ సంతోషాలతోటి ఉంటూ రైతులు మంచి వాళ్ళు మంచిగుంటేనే మరి ప్రజలందరూ కూడా బాగుంటారు. కాబట్టి అందుకే రైతుల పక్షాన ఎల్లప్పుడూ కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. రైతులకు అండదండగా ఉంటూ రైతుల పక్షాన ఎల్లప్పుడూ ఇక్కడ ఉన్న నాయకులు కావచ్చు, మా కార్యకర్తలు కావచ్చు, మేము కావచ్చు, ఎప్పటికప్పుడు రైతుల పక్షాన మేము ఎల్లప్పుడూ ఉంటామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో రైతుకు ఎలాంటి ఎలాంటి అన్యాయం జరగకుండా అన్ని వాళ్ళు పండించినటువంటి పంటను కూడా మంచి ధరతోటి తీసుకునే విధంగా కూడా మేము ఎల్లవేళలా కృషి చేస్తాం రైతులకు అనేసి తెలియజేస్తున్నాం. ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ రైతుల సమస్యలు కావచ్చు, ప్రజల సమస్యల పట్ల ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలలో భాగస్వాములమై వాళ్ళ సమస్య.